YouTube channel Kalyan Property Hyderabad చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నా నమస్తే అండి. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ ఒక prestigious two B H K eleven sixty five S F T ఇప్పుడు మీరు చూస్తున్నది. ఇది వచ్చేసి గ్రీన్ హిల్స్ కాలనీ కొత్తపేట ఏరియాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఉన్నటువంటిది, ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్ ఉన్నటువంటి ఫ్లాట్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇది హాల్ అండి మీరు చూస్తున్నది. ఇది వచ్చేసి ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ కల ఈ ఫ్లాట్ వచ్చేసి చాలా prestigious colony, Green Hills colony కొత్తపేటలో వస్తుందండి. మెయిన్ రోడ్కి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్. ఈ హాల్ నుంచి ఇట్లా ముందుకు వెళ్ళిన తర్వాత ఇది వచ్చేసి మీకు ఓపెన్ కిచెన్ లాగే ఇచ్చారండి ఇక్కడ. ఇది వచ్చేసి మీకు కిచెన్, తర్వాత విత్ వుడ్ వర్క్ తోటి ఉన్నటువంటి ఫ్లాట్ వచ్చేసి మూడో ఫ్లోర్లో ఉండడం జరుగుతుందండి. దీనికి రెండు కార్ పార్కింగ్లు రావటం జరిగిందండి. ఫ్లోర్కి నాలుగు flats ఉంటాయి. ఇది రెండు రెండు కార్ పార్కింగ్, ఒకటి సెల్లార్లో ఒకటి, తర్వాత పైన గ్రౌండ్ ఫ్లోర్లో ఒకటి. మంచి స్పేషియస్ కార్ పార్కింగ్ రావటం జరిగిందండి. ఇది చూడొచ్చు. ఇటు పక్క నుంచి కూడా హాల్ ఎట్లా ఉందని చూపిస్తున్నా. ఎల్ షేప్ హాల్ రావటం జరిగిందండి. ఇది పూజకు సంబంధించిన భాగంగా వాళ్ళు పెట్టుకోవడం జరిగింది. ఇది వెరీ ప్రైమ్ లొకేషన్ అండి. ఇక్కడ గజం లక్ష నలభై వేలు ఉండడం జరుగుతుంది. సో ఇది సెకండ్ బెడ్రూమ్ ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది. రేట్ వచ్చేసి మీకు ఎనభై ఐదు లక్షలుగా చెప్తున్నారండి. Very slightly negotiable. చెప్పాను కదండి, యాభై ఆరు గజాలు మీకు యూడిఎస్ రావడం జరిగింది. గజం లక్ష నలభై వేలు చొప్పున వేసుకుంటే మీకు క్యాలిక్యులేషన్ ప్రకారం వస్తుంది. మంచి కన్స్ట్రక్షన్ అండి. టోటల్ అపార్ట్మెంట్ ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఇది కూడా ఈస్ట్ ఫేసింగ్ ఉన్నటువంటి అపార్ట్మెంట్ చాలా బాగుంటుందండి. మంచి లొకేషన్ పరంగా కానీ చాలా బ్యూటిఫుల్గా ఉండడం జరిగింది. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్. ఇది బాల్కనీ అండి మీరు చూస్తుంది, వెస్ట్ వైపు బాల్కనీ. బాల్కనీ నుంచి చూస్తే ఎల్ షేప్ హాల్కి మీకు ఇంకొక వైపు నుంచి చూపించడం జరుగుతుంది. మెయింటెనెన్స్ వచ్చేసి రెండు వేల రూపాయలు పర్ మంత్ అండి. ఇది చాలా ఎల్ షేప్ నుంచి చూపిస్తున్న, ఒక పక్క నుంచి చూపిస్తున్నది. ఇక్కడ నుంచి మీకు మీకు మాస్టర్ బెడ్రూమ్ కూడా చూపిస్తానండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా మంచి స్పేషియస్గా వస్తుందండి. Eleven hundred and eighty five S F T అవటంతో. తర్వాత సీసీటీవీ జనరేటర్స్ కూడా ఉన్నాయండి అవైలబిలిటీ. మంచి మెయింటెనెన్స్ ఉంటుందండి. అపార్ట్మెంట్ కూడా లుక్ కూడా చాలా బాగుంటుంది. స్పేషియస్గా ఉండి మనకి లొకేషన్ పరంగా మంచి సెంటర్లో గ్రీన్ హిల్స్ కాలనీలో చూస్తున్న వాళ్ళకి ఒక మంచి ఆపర్చునిటీ అండి. మీకు తప్పకుండా ఇది చూడమని నేను చెప్తున్నాను. నచ్చితే మీరు నచ్చితే మీకు కొద్దిగా అటు ఇటు మనం మాట్లాడొచ్చండి. సో ప్రాపర్టీ పరంగా మీకు అన్నీ కూడా క్లియర్ కట్గా దీంట్లో చూపిస్తాను. ప్రాపర్టీ చూపించేటందుకు మేము ఒక్క రూపాయి కూడా తీసుకోవడం జరగదండి. ప్రాపర్టీ కొంటే మటుకు టూ పర్సెంట్ కమిషన్ అనేది ఫైనల్ రేట్ మీద మాకు ఇవ్వవలసి వస్తుంది. లోన్ వెళ్ళాలనుకున్న వాళ్ళు లోన్ కూడా వెళ్ళడం వెళ్ళొచ్చండి. ఇది వచ్చేసి మీకు కామన్ టాయిలెట్ అండి మీకు చూపిస్తున్నది. ఈ కామన్ టాయిలెట్ కూడా మంచి స్పేషియస్గానే ఉందండి. ప్రాపర్టీలో రెండు వైపులా కూడా కమోడ్ లెట్రిన్సే ఉండడం జరిగింది, గమనించండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాలకి మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. నేను మీకు ప్రాపర్టీ చూపించడం జరుగుతుంది. ప్రాపర్టీ చూపించినందుకు ఎలాంటి ఛార్జెస్ తీసుకో. Thank you very much. This is Kalyan.